జాగ్రత్త, మొత్తం గుట్టు వింపేస్తాం, మొత్తం కేసు వివరాలు చెప్తామంటూ ఆ మధ్య సౌండ్ చేశారు vijay sai reddy. సిఐడి నోటీసులతో విచారణకు హాజరైన ఆయన వైసీపీ ప్రభుత్వ హయాంలో జరిగిన అవకతవకలు బయటపెడతారని సంకేతాలిచ్చారు. జగన్ దారుణంగా అవినీతి చేశారని, తన ఆస్తిని లాక్కున్నారని సంచలన ఆరోపణలు చేశారు బాలినేని. వైసీపీ హయాంలో భారీగా మద్యం కుంభకోణం జరిగిందని ఆరోపించారు ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు. దాదాపు 4,000 కోట్ల రూపాయలను జగన్ విదేశాలకు తరలించారని కూడా చెప్పుకొచ్చారు. అయితే ఈ ముగ్గురు నేతలు జగన్ కి ఒకప్పుడు సన్నిహితులే. వైసీపీలో యాక్టివ్ రోల్ ప్లే చేసిన వారే. రాజకీయంగా కొంతమంది నేతలు పార్టీలోనే నిరంతరం కొనసాగుతారు. ఆ పార్టీకి మూల స్తంభాలుగా వ్యవహరిస్తారు. కానీ వైసీపీలో ఆ పరిస్థితి లేదు. పొమ్మనలేక పొగబెట్టి కొంతమందిని, బలవంతంగా మరికొంతమందిని పార్టీ నుండి బయటకు పంపించే ప్రయత్నం చేశారు. దానికి సంబంధించిన మూల్యం ఇప్పుడు చెల్లించుకుంటున్నారు. వైసీపీ నుంచి ఎంత పెద్ద నేతలు బయటకు వెళ్లినా జగన్ లైట్ తీసుకుంటారన్న కామెంట్ ఉంది. అయితే పార్టీ మూలాలు తెలిసిన నేతలు బయటకు వెళ్తే ఏ స్థాయిలో ఎసరు ఉంటుందో తాజాగా జగన్ కి తెలుస్తోంది. వైసీపీ అంటే తమది అని బలంగా నమ్మిన నేతలు సైతం బయటకు వెళ్లిపోయారు. vijay sai reddy బయటకు వెళ్తారని కలలో కూడా ఎవరైనా ఊహించారా? జగన్తోనే ఆయన ప్రయాణం సాగింది. అంతకంటే ముందు వైఎస్ఆర్ కుటుంబంతో 3 దశాబ్దాల సుదీర్ఘ ప్రయాణం అయింది. అటువంటి vijay sai reddy పార్టీ వీడితే చాలా తేలిగ్గా తీసుకున్నారు. కానీ మొన్న మధ్యన సిఐడి విచారణకు హాజరైన క్రమంలో లిక్కర్ స్కామ్ గురించి అన్యాపదేశంగా మాట్లాడేశారు. అవసరమైతే పూర్తి వివరాలు అందిస్తామంటూ చెప్పుకొచ్చారు. మాజీ మంత్రి బాలినేని గురించి చెప్పనవసరం లేదు. వైఎస్ఆర్ కుటుంబానికి దగ్గరవాడు కూడా. ఆయన ఉండాల్సింది వైసీపీలోనే. కానీ ఆ పార్టీని వీడారు. పార్టీ పుట్టిక నుంచి ఉండడంతో అన్ని విషయాలు తనకు తెలుసునని చెప్తున్నారు. ఇటీవల జనసేన ప్లీనరీలో జగన్పై నిప్పులు చెరిగారు. అవసరమైతే అప్పటి విషయాలన్నింటినీ చెప్తానని గట్టి సంకేతాలిచ్చారు. నర్సరావుపేట ఎంపీగా ఉన్న లావు శ్రీకృష్ణదేవరాయలు జగన్కి సన్నిహితుడు. ఆయన వైసీపీలోనే ఉంటారని భావించారు. కానీ కొంతమంది నేతలు పొమ్మనలేక పొగపెట్టారు. ఇప్పుడు టీడీపీ ఎంపీగా ఉన్న ఆయన వైసీపీపై సంచలన ఆరోపణలు చేస్తున్నారు. లిక్కర్ స్కామ్లో 4,000 కోట్ల రూపాయలు హవాలా రూపంలో విదేశాలకు పంపించారని జగన్పై నేరుగా ఫిర్యాదు చేశారు. అంటే ఇంటి గుట్టు తెలిసిన వారిని అంత ఈజీగా వదులుకోకూడదు. కానీ వైసీపీ మాత్రం ఈ ముగ్గురిని విడిచిపెట్టి పెద్ద తప్పు చేసిందన్న కామెంట్స్ వినిపిస్తున్నాయి.